పురాణాల ప్రకారం కృష్ణుడికి పదహారు వేల మంది భార్యలని ప్రచారం ఉంది. కానీ ఇందులో నిజమెంత? ఈ పదహారు వేల మంది భార్యల్ని కృష్ణుడు ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోక తప్పదు. ఈ పదహారు వేల ఆడవాళ్ళని నరకాసురుడు అనే రాక్షసుడు బందీల్ని చేసుకున్నాడు. వీళ్ళందరూ వేర్వేరు రాజ్యాలకు చెందిన రాణులు. వీళ్ళని బందీల్ని చేసుకున్న తర్వాత చిత్రహింసలు పెడుతూ హింసిస్తూ ఉండేవాడు. శ్రీమద్ భాగవతం ప్రకారం అప్పుడే శ్రీకృష్ణుడు నరకాసురుడితో యుద్ధం చేసి అతన్ని హతమార్చి వాళ్ళని విడిపించాడు. అప్పట్లో బందీలుగా ఉన్న ఆడవాళ్ళని గౌరవించేవాళ్ళు కాదు, మరియు వాళ్ళు ఇంటికి తిరిగి వెళ్లేందుకు కూడా అవకాశం లేదు. అందుకే వాళ్ళ గౌరవం మళ్ళీ వాళ్ళు తిరిగి పొందాలనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు. ఇది శ్రీకృష్ణుడి డిజైర్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి చేసింది కాదు, ఆడవాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడడానికి చేసింది. It's not an act of desire, it's an act of kindness and dharma. శ్రీకృష్ణుడు ఒకేసారి పదహారు వేల విష్ణుమూర్తి రూపాల్ని ధరించి తానే స్వయంగా వివాహం ఆడాడు.